Hi friends, welcome to our channel Vizag Real Estate T V. Friends, ఈరోజు మన ఛానల్లో ఈ యొక్క వీడియో అనేది అప్లోడ్ చేయటం ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అయితే లేట్ అయితే అయి ఉన్నది. ఆ లేట్ అవడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, ఈ యొక్క ల్యాండ్ కలిగినటువంటి ఓనరు మనకి కరెక్ట్గా సిక్స్ థర్టీ టూ మినిట్స్కి ఈ యొక్క వీడియో అనేది పంపించారు. ఈ ల్యాండ్ కలిగిన ఓనరు ఈ యొక్క కాంటాక్ట్ రూపంలో మనకు కాంటాక్ట్ అయ్యి అదేవిధంగా ఈ యొక్క మెయిల్కి ఈ యొక్క వీడియో అనేది సెండ్ చేస్తానని చెప్పి ఉన్నారు. అదేవిధంగా ఈ యొక్క వీడియోని మనకు పంపించారు. ఈ యొక్క ల్యాండ్లో అయితే తను ఈ యొక్క టమాటో సాగు అనేది చేస్తున్నారు. ముందుగా ఈ యొక్క ల్యాండ్ డీటెయిల్స్కి వెళ్ళి చూద్దాం. అయితే ఈ యొక్క ల్యాండ్ అనేది మనకి ఎక్కడి నుంచి పంపించారంటే ఇది గూడూరు అండి. అంటే ఇది గూడూరు అంటే ఇది నెల్లూరు డిస్టిక్గా వచ్చేస్తుంది. అదేవిధంగా కాండ్రా అనే విలేజ్కి ఒక టూ కిలోమీటర్స్ దూరంలో అయితే ఉండి ఉన్నది. అయితే ఈ యొక్క ల్యాండ్ మొత్తం కూడా వన్ ఎకర్ కలిగిన ఈ యొక్క ల్యాండ్లో టమాటో సాగు అనేది చేస్తున్నారు. అయితే ఈ యొక్క రేట్ వచ్చేసరికి ఈ యొక్క వన్ ఎకర్ కూడా టూ ల్యాక్ థర్టీ వన్ థౌజండ్గా పడుతుంది. కాబట్టి ఈ యొక్క ల్యాండ్లో ఈ యొక్క రైతు టమోటా వేసినప్పటికీ అయితే ఈ యొక్క వీడియో అనేది మనకి పంపించడానికి గల కారణం ఏంటంటే, ఆ యొక్క రైతు కొంత ఆర్థిక పరిస్థితి వల్ల, ఏదో ఇంట్లో ఫైనాన్షియల్ ప్రాబ్లం వల్ల ఈ యొక్క వేసినటువంటి పంట కూడా తక్కువే దిగుబడి వచ్చింది. ఆ వేసిన వన్ ఎకర్లో కూడా ఈ యొక్క పెట్టినటువంటి ఫెర్టిలైజర్స్, అదేవిధంగా ఈ యొక్క తెచ్చినటువంటి విత్తనాలు, వీటికి సంబంధించినటువంటి అన్నీ కూడా చాలా ఈ యొక్క దిగుబడి అనేది రాకపోవటం వల్ల ఈ యొక్క పంటను అనేది వదిలేసి ఉంది అన్నారు. అదేవిధంగా పురుగు అనేది ఎక్కువ పట్టడం వల్ల ఈ యొక్క ల్యాండ్ని ఆ యొక్క రైతు అయితే పట్టించుకోవడం కూడా మానేశారట. కాబట్టి మీరు ఎవరైనా సరే ఈ యొక్క ల్యాండ్ని మీరు తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ యొక్క ల్యాండ్ అయితే మొత్తం సేలుకు పెట్టేస్తున్నారు వన్ ఎకర్. కాబట్టి ఎవరైనా తీసుకొని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వారు మన ఛానల్ని సంప్రదించండి. ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. నేను ప్రతి వీడియోలో మీకు చెప్తున్నాను ఫ్రెండ్స్, మీరు తప్పకుండా మీరైతే షేర్ చేయండి, ప్రతి ఒక్కరు కూడా బెనిఫిట్ అయితే ఉంటుంది. మరలా ఇంకొక విషయాన్ని చెప్తున్నాను, మన ఛానల్లో వీడియో కరెక్ట్గా ఉన్నట్లయితేనే అప్లోడింగ్ అనేది నేను చేయడం జరుగుతుంది, లేదంటే ఆ రోజు అనేది అప్లోడింగ్ అనేది ఉండదు. కాబట్టి మీరు గమనించి మీరైతే ప్రతి వీడియోని చూడండి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. తప్పకుండా మీరు వీడియోని చూసి లైక్ అయితే చేయండి, మీ డిస్లైక్ అయితే చేయకండి. మీరు చూసే ప్రతి వీడియో కూడా ఈ యొక్క నా ఛానల్లో పెట్టేటటువంటి ఈ యొక్క వీడియో అనేది మీకు పర్ఫెక్ట్గా ఉన్నట్లయితే పెట్టడం జరుగుతుంది. మీరు ఖచ్చితంగా లైక్ అయితే చేయండి, అదేవిధంగా హండ్రెడ్ మెంబర్స్కి షేర్ అయితే చేయండి.
మరి ఈ యొక్క ల్యాండ్కి సంబంధించిన డాక్యుమెంట్స్ విషయానికి వచ్చేసరికి ఈ యొక్క ల్యాండ్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా చాలా క్లియర్ కట్గా ఉండి ఉన్నవి. ఇతని పేరు వచ్చేసరికి విజయేంద్ర ప్రసాద్ రెడ్డి అనే ఈ యొక్క ల్యాండ్ కలిగిన ఓనరు. కాబట్టి మీకు కాంటాక్ట్ అయినా నేను ఇవ్వడం జరుగుతుంది. మీరు ఖచ్చితంగా మీరైతే ఈ యొక్క వీడియోనైతే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూస్తారని నేను ఆశిస్తున్నాను. అదేవిధంగా మీరు ఒక హండ్రెడ్ మెంబర్స్కి అయితే తప్పకుండా షేర్ చేయండి మీ యొక్క వాట్సాప్ ద్వారా, అదేవిధంగా ఫేస్బుక్ మరియు ఇతరితర ఈ యొక్క సోషల్ మీడియాస్ ద్వారా మీరైతే షేర్ చేయండి. మీకు ఖచ్చితంగా ఈ యొక్క వీడియో అనేది చూడటం వల్ల మీకైతే బెనిఫిట్ ఉంటుంది. నిన్న తీసుకున్నటువంటి ల్యాండ్ కూడా ఇక్కడ హండ్రెడ్ ఎకర్స్ కూడా ఒక విజయనగరానికి సంబంధించినటువంటి ఒక వ్యక్తి అయితే ఆ యొక్క హండ్రెడ్ ఎకర్స్ మామిడి తోటలో ఒక ట్వంటీ ఫైవ్ ఎకర్స్ తీసుకుంటానని చెప్పి ఉన్నారు. కాబట్టి ఎవరైనా సరే మీరు కూడా అలాగే అందులో మీరు షేరింగ్ తీసుకోవాలనుకున్న వాళ్ళు మీరైతే కాంటాక్ట్ చేయండి. ఇంకా సెవెంటీ ఫైవ్ ఎకర్స్ ఉండి ఉన్నది. కాబట్టి నేను చాలా జెన్యున్గా మీకు చెప్తున్నాను, మీరు ఖచ్చితంగా అయితే వీడియోని ప్రతి ఒక్కరు చూడండి. చూసి ఈ యొక్క మన ఛానల్ యొక్క మీకు ఖచ్చితంగా మీరు ఎవరైనా చూడనటువంటి వాళ్ళు ఉండి ఉన్నట్లయితే మీరు ప్లేలిస్టులు ఉండి ఉన్నవి, ఆ ప్లేలిస్టులు కూడా మీరు చూడండి. చూడనటువంటి వాళ్ళు చూసినట్లయితే మీకైతే తెలుస్తుంది, మీరు చూడనటువంటి ల్యాండ్ వీడియోస్ అందులో ఉండి ఉన్నవి. కాబట్టి మీరైతే తెలియపరచండి. చాలా తక్కువ కాస్ట్గా ఉండి ఉన్నది కాబట్టి ఈ ల్యాండ్ కూడా మీరు తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి, ఒక హండ్రెడ్ మెంబర్స్కి అయితే తెలియపరచండి. నేను ప్రతి వీడియో కూడా మిమ్మల్ని నేను అడగడం జరుగుతుంది. కాబట్టి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. Thank you for watching my dear friends.